హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే కొత్త ఆసరా పెన్షన్లకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. ఈ 4000 రూపాయలు 6000 రూపాయల పెన్షన్ పెంపుతో పాటు, అంటే ప్రస్తుతం 2016 పొందుతున్న వాళ్ళకి 4000 రూపాయల పెన్షన్ ఎప్పుడు పెంపు చేయబోతున్నారు, ఇటు 4000 రూపాయలు పొందుతున్న వాళ్ళకి 6000 రూపాయలు ఏ నెల నుండి అందించబోతున్నారు, మరి ఈ నెలలో ఏ నెల పెన్షన్, ఈ నెలలో ఏం పెన్షన్ ఇవ్వనున్నారు అనే సమాచారంతో పాటు తాజాగా మహిళలకి 2500 రూపాయలు పోస్ట్ ఆఫీసులో అకౌంట్ ఓపెన్ చేస్తే ప్రభుత్వం వేయబోతున్నట్లుగా సమాచారాలు వస్తున్నాయి. మరి ఎప్పటి నుండి ఇస్తారు అనే సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. దీంతో పాటుగా చాలామంది కొత్త పెన్షన్ల గురించి అడుగుతున్నారు. అంటే తాజాగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు కావచ్చు, అలాగే వృద్ధులు వితంతులకి సంబంధించి అర్హత కలిగి ఉండి కూడా పెన్షన్లు రాని వాళ్ళు కూడా అడుగుతున్నారు. మరి కొత్త పెన్షన్లు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు మంజూరు అయ్యే అవకాశాలు ఉన్నాయనేది కూడా ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ మీకు రాబోయే వీడియోలలో కూడా అందిస్తూ ఉంటాను కాబట్టి మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి, మీకు ఖచ్చితంగా ఈ సమాచారం నచ్చుతుంది, మీ తోటి వాళ్ళకి షేర్ చేయండి. అప్డేట్లోకి వస్తే తాజాగా లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయనేది మాట్లాడతాను ఆసరా పెన్షన్లకు సంబంధించి. First good news update, Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత మొదట డయాలసిస్ పేషెంట్లకి 2016 రూపాయల కొత్త పెన్షన్ని ప్రారంభించింది. రెండో గుడ్ న్యూస్, తెలంగాణ రాష్ట్రంలో తాజాగా 14,000 మందికి సంబంధించిన HIV బాధితులకి కూడా 2016 రూపాయల పెన్షన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రెండు గుడ్ న్యూస్ అప్డేట్స్ అన్నమాట. ఇక మూడో అప్డేట్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో తాజాగా ప్రతి జిల్లాకి 4 కమిటీలుగా ప్రభుత్వం విభజించి నిజంగా aasara Pension పొందే వాళ్ళు నిజమైన అర్హులేనా అనే దానికి సంబంధించిన వెరిఫికేషన్ని నిర్వహించడానికి ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో పెన్షన్ల వెరిఫికేషన్ ప్రక్రియను ప్రభుత్వం ఇప్పటికే ప్రారంభించినట్లుగా దాదాపుగా 5 లక్షల పెన్షన్లు రద్దయ్యే అవకాశాలు ఉన్నట్లుగా సమాచారాలు తెలుస్తున్నాయి. అంటే నిజంగా వైకల్యం కలిగి ఉందా, నిజంగా డేట్ ఆఫ్ బర్త్ ఈ కుల ధృవీకరణ పత్రాలకి సంబంధించి అర్హత కలిగి ఉన్నదా లేదా అనే పత్రాల వెరిఫికేషన్ని ప్రభుత్వం నిర్వహించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో ఎవరైనా అవకతవకలకి పాల్పడితే వాళ్ళ పెన్షన్ను రద్దు చేయడంతో పాటు పెన్షన్లను కూడా రికవరీ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టబోతున్నట్లుగా సమాచారాలు తెలుస్తున్నాయి. ఇక మూడో అప్డేట్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో నాలుగో అప్డేట్ గురించి, తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లను ప్రతి నెల మొదటి వారంలో ఇచ్చేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టబోతున్నట్లుగా సమాచారాలు తెలుస్తున్నాయి. అయితే మొదటి వారంలో ఇచ్చే పెన్షన్లను కూడా ఇక నుండి వేలి ముద్రతో కాకుండా ఫేస్ రికగ్నైజేషన్, అంటే ఖచ్చితంగా మనిషి ఆ యొక్క పెన్షన్కి ముఖపు సంబంధించిన చిత్రం అంటే ఎలా అంటే స్టూడెంట్స్ కనుక ఫేస్ రికగ్నైజేషన్ అంటే మీరు ఫేస్ చూపించి హాజరు వేయించుకొని పెన్షన్ అనేది ఎత్తుకోవాలి. గతంలో వేలిముద్ర ఇస్తే పెన్షన్ వచ్చేది, కానీ ఇక నుండి ఆ ప్రక్రియకు ప్రభుత్వం స్వస్తి పలికి ఫేస్ రికగ్నైజేషన్ని స్వాగతించాలని తెలంగాణ రాష్ట్రంలో 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళ చాలామంది వేలిముద్రలు మిషన్లు తీసుకోకపోవడంతో ఈ నిర్ణయానికి వచ్చినట్లుగా సమాచారం తెలుస్తుంది. కొంతమందికి ఇది మంచిగా ఉండొచ్చు, కొంతమందికి ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఎందుకంటే ఫేస్ రికగ్నైజేషన్ చేసే ముందులలో కూడా కొన్ని లేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లు ఎప్పుడు మంజూరు చేసే అవకాశాలు ఉన్నాయి అనే అంశానికి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో హామీ ఇచ్చిన అంశాలను ప్రభుత్వం ఇప్పటివరకు నెరవేర్చకపోవడంతో మహాగర్జనకు ఆసరా పెన్షన్ల పెంపు కోసం మందకృష్ణ మాదిగ గారు పిలుపునిచ్చినట్లుగా తెలంగాణ రాష్ట్రంలో ఎల్బీ స్టేడియంలో ఈ నెల ఆగస్టు 13వ తారీఖు నాడు భారీ మహాగర్జనకు నిర్వహించబోతున్నట్లుగా వారు ప్రకటించడం జరిగింది. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రాబోయే కొద్ది రోజులలో ఆసరా పెన్షన్లపై భారీ ఎత్తున డిమాండ్లు ఎత్తబోతున్నట్లుగా మీరు ఈ సందర్భంగా సమాచారం చూసుకోవచ్చు. ఈ నెల పెన్షన్లు కూడా ఈ నెల చివరిలో ప్రభుత్వం ఇవ్వబోతున్నట్లుగా సమాచారాలు వస్తున్నాయి. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవైతే తాజా అప్డేట్స్. ధన్యవాదాలు.